నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sudhakar Silks అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి victoria memorial station పక్కనే అయితే ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర శారీస్ అయితే చాలా చాలా సూపర్ గా ఉంటాయి. ఆల్రెడీ మనం ఇంతకుముందు చాలా చాలా వీడియోస్ చేసామండి. ఒక వీడియో కాదు, రెండు వీడియోలు కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా శారీస్ సూపర్ గా ఉన్నాయి మేడం, మళ్ళీ ఎప్పుడు పెడతారు Sudhakar Silks వాళ్ళ వీడియో అని అడుగుతున్నారు. సో మనం గద్వాల్ శారీస్ చేసాం, వెంకటగిరి శారీస్ చేసాం, ఫ్యాన్సీ శారీస్ చేసాం, pattu sarees చేసాం, అన్ని చేసామండి. ఈ రోజు వీడియోలో అయితే మనం మనం సీకో pattu sarees అయితే చూడబోతున్నామండి. సూపర్ సూపర్ గా ఉన్నాయండి శారీస్ అయితే. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో అసలు మీరు నమ్మలేని ధరల్లో అయితే శారీస్ అన్ని ఉన్నాయండి. అండ్ ఈ రేట్ కి మీరు Hyderabad సరౌండింగ్స్ లో ఎక్కడా కూడా మీకు ఈ ప్రైసెస్ లో అయితే శారీస్ దొరకవండి. Not only ఈ శారీస్ అండి, మీరు ఏ శారీస్ Sudhakar Silks లో తీసుకున్నా కూడా మీకు ఈ వీళ్ళ దగ్గర వచ్చిన ప్రైసెస్ లో మీకు ఎక్కడ దొరకవండి. అంత బాగుంటాయి శారీస్ అండ్ ప్రైసెస్ కూడా అంత రీజనబుల్ గా ఉంటాయి. సో ఈ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో అయితే ఇక్కడ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి శారీస్ అయితే చూడబోతున్నాము. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
చూస్తున్నామండి సీకో pattu sarees, మంచి కలర్ చాలా బాగుంటుందండి. మంచి బ్రింజాల్ కలర్ అండి. బ్రింజాల్ కలర్కి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ కడ్డీ బార్డరు. మిడిల్ పార్ట్లో గోల్డ్ చిన్న చిన్న బుట్టీస్ వస్తాయండి, ఫ్లవర్ బంచెస్ బుట్టి వస్తుంది. శారీ క్లియర్గా ఓపెన్ చేస్తానండి, చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సీకో pattu sarees మనం చూస్తున్నట్లు. ఇదిగోండి ఎంత బాగుంటుంది శారీ ఓపెన్ చేస్తే చాలా బాగుంది. శారీ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత చక్కగా ఉంది. శారీ మొత్తం మనకు విత్ కడ్డీ బార్డర్, లెంత్ బార్డర్ వస్తుంది వన్ సైడ్, బై బాగాన స్మాల్ బార్డర్ వస్తుందండి విత్ కాంట్రాస్ట్ బార్డర్. పళ్ళు కాంట్రాస్ట్ త్రీ లైన్స్ తోటి మనం గోల్డ్ తోటి లైన్స్ తీసుకున్నామండి. కడ్డీ బార్డర్ త్రీ లైన్స్ వస్తుంది పళ్ళులో. బ్లౌజ్ కూడా చక్కటి కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి మనకు లెంత్ కడ్డీ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకి చాలా మంచి ఫ్యాబ్రిక్ అని చెప్పచ్చు. కొంచెం దగ్గర వాళ్ళకి కొంచెం పట్టు కాన్సెప్ట్ పెట్టాలి, లైట్ వెయిట్ మన బడ్జెట్లో పెట్టాలంటే బెస్ట్ ఐటమ్ చెప్పచ్చు అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సీకో pattu sarees. Saree cost three thousand one hundred rupees అండి, మూడు వేల ఒక వంద. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయండి, కలర్ చార్ట్ కూడా క్లియర్గా చూపించేస్తాను వన్ బై వన్. మరొక కలర్ అండి, rani pink with green colour combination, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఫస్ట్ ఓపెన్ చేసింది కదండి, సేమ్ అదే కాన్సెప్ట్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Rama green with royal blue colour combination, మూడు వేల ఒక్క వంద అండి, three thousand one hundred rupees. మీకు నచ్చిన కలర్ కాంబినేషను మీరు ఇలాగే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. సేమ్ శారీ మీకు డిస్పాచ్ చేస్తామండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తామండి. మంచి పెసర గ్రీన్ కలర్, మరొక కలర్ మంచి ఆఫ్ వైట్ అండి, చాలా బాగుంది. Off white with red colour combination.
మరొక కలర్ చాలా మంచి ట్రెండీ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ చాలామంది కూడా మనకు మెసేజ్ చేస్తారండి, కలర్ కాంబినేషన్ కావాలని చెప్పేసి. మళ్ళీ న్యూ కలర్ చార్ట్ వచ్చాయండి, చాలా బాగుంటుంది. మంచి రాయల్ బ్లూకి మంచి డిఫరెంట్ కలర్ అండి, రామా గ్రీన్ షేడ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. Three thousand one hundred rupees అండి sari cost. Maroon with yellow colour combination, చక్కటి రెడ్ అండి. మెరూన్ రెడ్ వస్తే చాలా బాగుంది కలర్ రెడ్ అయితే. Red with yellow colour combination. Bottle green with mustard colour combination, three thousand one hundred rupees అండి. మరొక కలర్ మంచి royal blue with orange colour combination. మరొక కలర్ మంచి off white with red colour combination. Sari colour orange colour వస్తుంది, రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మరొక కలర్ మంచి మెజెంటా కలర్ అండి. మెజెంటా కలర్కి మంచి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Three thousand one hundred rupees అండి, మూడు వేల ఒక్క వంద అండి శారీ కాస్ట్. మరొక కలర్ చక్కటి గ్రే కలర్ అండి, grey with red colour combination. చాలా బాగున్నాయండి. మంచి ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ అండి. సీకో pattu sarees మనం చూస్తున్నాము. మరొక కలర్ మంచి నెమలి పింఛం బ్లూ కలర్కి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. మరొక కలర్ పెసర green with pink colour combination. మరొక కలర్ మంచి Rama blue with royal blue colour combination అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సీకో pattu sarees అండి ఇప్పుడు మనం చూసేటివన్నీ. మరొక కలర్ Royal blue with పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. చూడండి ఎన్ని కలర్స్ చూసి ఇంచుమించు ఒక మనం ఒక ఫిఫ్టీన్ కలర్స్ దాకా మనం చూస్తామండి. లెంత్ బార్డర్లో మంచి ఫిఫ్టీన్ కలర్స్ కూడా చాలా చక్కటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. శారీ కాస్ట్ మూడు వేల ఒక వంద అండి. బెస్ట్ ప్రైస్ అండి. హోల్సేల్ షాప్ కాబట్టి మన దగ్గర మార్కెట్ కన్నా చాలా తక్కువ ఉంటుంది. క్వాలిటీ కూడా పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంటుందండి. పర్ఫెక్ట్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ ఉంటుందండి. సేమ్ మన సీకో పట్టులో ఇంకొక డిఫరెంట్ ఐటమ్ ఉందండి. ఆ వెరైటీ కూడా కలర్ చార్ట్ ఎలా ఉంది చూసేద్దాం. ఒక డిజైన్ చూస్తున్నామండి. సీకో పట్టు ఫ్యాబ్రిక్, సేమ్ ఫ్యాబ్రిక్, డిజైన్ మనకు చేంజ్ ఉంటుంది. ఈ శారీ మొత్తం మిడిల్ పార్ట్లో మనకు చెక్స్ వస్తుంది, కొంచెం బ్రాడ్ చెక్స్ వస్తుంది. చెక్స్లో కూడా చక్కటి మనకు సిల్వర్ జరీ అలాగే గోల్డ్ జరీ తోటి మ్యాంగో డిజైన్ తోటి బుట్టీస్ తీసుకున్నాం. విత్ లెంతీ బార్డర్, కడీ బార్డర్ వస్తుందండి. చక్కటి మెరూన్ కలర్కి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఫస్ట్ శారీ క్లియర్గా ఓపెన్ చేస్తాను మనకి ఈ డిజైన్లో. మళ్ళీ ఇందులో ఈ డిజైన్లో కలర్ చార్ట్ చాలా చక్కటి కలర్స్ ఉన్నాయండి, చూసేద్దాం. శారీ మొత్తం మనకు all over zari checks with zari butti, silver butti, all over design వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ saree cost three thousand two hundred rupees అండి, మూడు వేల రెండు వందల రూపాయలు. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నవి. కలర్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. మరొక colour royal blue with pink colour combination. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు ఇలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అంటే సేమ్ శారీ మాకు క్లారిటీ తెలిసిపోతుంది కాబట్టి సేమ్ శారీ మీకు డిస్పాచ్ చేస్తామండి. Royal blue with pink colour combination. మరొక కలర్ మంచి క్రీమ్ కలర్ అండి, చాలా క్లాసీగా ఉంటుందండి. Cream with orange colour combination ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ అయితే. మరొక కలర్ మంచి రెడ్ కలర్ అండి, టమోటా రెడ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మూడు వేల రెండు వందల రూపాయలండి మనం చూసే saris. Bottle green with పెసర green colour combination, Anand blue with yellow colour combination, royal blue with Anand blue colour combination. Saree colour మొత్తం ఆనంద్ బ్లూ వస్తుంది, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే, మంచి bright colour combination. On royal బ్లూకి చక్కటి ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. శారీ కలర్ రెడ్ కలరు, పళ్ళు బ్లౌజు బాటిల్ గ్రీన్ వస్తుంది. Three thousand two hundred rupees అండి. మరొక కలర్ రాయల్ బ్లూకి మంచి రామా బ్లూ కలర్ అండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్. మనం బిఫోర్ చూసింది రాయల్ బ్లూకి ఆనంద బ్లూ చూసాం కదా, ఇది రామా బ్లూ వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది. మూడు వేల రెండు వందల రూపాయలు అండి శారీ కాస్ట్. మరొక colour bottle green with mustard colour combination. Colours బాగున్నాయి కదండి, ఇంత చక్కటి కలర్స్ నుంచి ఒక టెన్ టు ట్వెల్వ్ కలర్స్ దాకా చూస్తామండి. అన్ని బ్రైట్ కలర్స్, మనతో మన ఫంక్షన్స్ యూజ్ చేసుకునే కలర్స్ అండి. అంత చక్కటి కలర్స్ ఉన్నాయి. అయితే శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, only three thousand two hundred rupees, మూడు వేల రెండు వందల రూపాయలు అండి. మరొక డిజైన్ ఉంది సీకో పట్టులోని, ఆ డిజైన్ కూడా ఎలా ఉందో చూసేద్దాం. చూస్తున్నామండి సీకో పట్టులోనే శారీ మంచి రాయల్ బ్లూ కలర్కి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. మిడిల్ పార్ట్లో సిల్వర్ జరీ గోల్డ్ జరీతోటి మ్యాంగో బుట్టి వస్తుంది. ఈ శారీ మనకు స్మాల్ బార్డర్ వస్తుంది. మనం బిఫోర్ చూసింది టూ డిజైన్స్ కొంచెం లెంత్ బార్డర్ చూసాం కదా, ఇది స్మాల్ బార్డర్ అండి. చాలా బాగుంటుంది శారీ అయితే. శారీ కూడా మనము డిజైన్ చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో. శారీ చూద్దాం. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ జరీ బుట్టి ఇలా ఉంటుంది. Complete two sides contrast border, medium border వస్తుందండి. మరి అంత స్మాల్ బార్డర్ లేదు, అంత big border, medium border style ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. Blouse contrast blouse, plain blouse. Sari cost కూడా బెస్ట్ ప్రైస్ అండి. హోల్సేల్ షాప్ కాబట్టి మన దగ్గర ప్రతి శారీ మార్కెట్ కన్నా తక్కువ ఉంటుంది. Sari cost only two thousand nine hundred rupees, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు అండి. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో సో చూద్దాం. మరొక colour bottle green with yellow colour combination, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మరొక కలర్ మంచి yellow with blue colour combination, maroon colour అండి. మెరూన్ కలర్కి mustard colour combination, peach colour కనకాంబరం కలర్, కనకాంబరం కలర్కి green colour combination, royal blue with Rama blue colour అండి. డిఫరెంట్గా ఉంటుందండి కలర్ కాంబినేషన్ అయితే. Only two thousand nine hundred rupees, రెండు వేల తొమ్మిది వందల రూపాయలండి. Maroon colour, maroon with blue colour combination, చక్కటి రాణి పింక్ అండి, pink and mustard colour combination, చాలా బాగుంది కలర్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. Lemon yellow with blue colour combination, bottle green with mustard colour combination అండి. Royal blue with Anand blue colour combination. Two thousand nine hundred rupees అండి, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు అండి. చాలా చక్కటి కలర్స్ ఉన్నాయి కలర్స్ అయితే. Bottle green with pink colour combination, contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. గిఫ్ట్ పర్పస్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. మనకు పట్టు చీరలాగా మనం గిఫ్ట్ పెట్టిన వాళ్ళైతే కొంచెం దగ్గర వాళ్ళకి కొంచెం కాస్ట్లీలో పెట్టాలంటే మంచి ఐటమ్ చెప్పచ్చు అండి. Only two thousand nine hundred rupees, pure handloom product అండి. Blue with yellow colour combination, royal blue with mustard colour combination. చూస్తారు కదండి, కలర్స్ చాలా బాగున్నాయి కదండి. హ్యాండ్లూమ్ శారీస్, సీకో pattu sarees చాలా మంచి ప్రోడక్ట్ మనం చూసాం కదండి. ఈ శారీస్ అని మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా డిస్పాచ్ చేస్తామండి. లేదా షాప్కి విజిట్ చేసి ఇవే కాకుండా మన దగ్గర ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్, pattu sarees ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయండి. ఒకసారి షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన తక్కువ బడ్జెట్లో మంచి ఫ్యాబ్రిక్ అని చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాను.